హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ home foods స్వాగతం. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. వాళ్ళు ఎంతో రుచికరమైన షాజీరా రైస్ అయితే చేసేసుకుంటున్నామండి. రుచికి రుచి, తక్కువ టైంలో త్వరగా అయిపోద్ది మనకి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టైం సరిపోదు కూర వండుకోవాలంటే. అలాంటప్పుడు సింపుల్గా ఇలాంటి రైస్ చేసుకున్నారంటే లంచ్ బాక్సులకి ఎంతో ఉపయోగపడుతుంది. పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి, కూరగాయలు కట్ చేసుకోవాలి, టైం సరిపోదు. అలాంటప్పుడు ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి రైస్, రుచి ఉంటుంది, కూర వండే పని ఉండదు, సూపర్గా తింటారు పిల్లలు, చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా టీ గ్లాస్తో నాలుగు గ్లాసులు రైస్ తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. షాజీరా అయితే స్పూను పావు వేసాను, పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఒక ఎల్లుల్లిపాయ పొట్టు తీసి ఉంచుకుంటున్నాను. మూడు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొద్ది పుదీనా, ఒక ఇంచు అల్లం, ఒక ఆరు ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టి ఉంచుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత టమాటాలు వేసుకుందాం. మిరపకాయలు కూడా వేసుకుని రెండు బాగా వేపుకుందాం. టమాటాలు త్వరగానే వేగిపోతాయి కాబట్టి మనకు తక్కువ టైంలో అయిపోద్దండి వంట. ఒక ఇంచు అల్లం అన్నాను కదా, అది కూడా వేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. వేసి మొత్తం అన్నీ చక్కగా వేపుకుందాం. అది చల్లారి పెట్టుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఈలోపు కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం షాజీరా తీసి ఉంచుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని కొద్దిగా వేపుకుందాము. షాజీరా వేగేటప్పటికి నేను ఒక ఉల్లిపాయ కట్ చేసి ఉంచుకుంటున్నానండి. ఆ ఉల్లిపాయ కూడా ఇందులో వేసేసుకొని ఇలా బారుగా కోసుకుంటే ఉల్లిపాయ బాగుంటుందండి. ముక్కల కన్నా బారుగా బాగుంటుంది. ఇందులోకి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు, గోల్డ్ కలర్ అంటాం కదా, అలా వచ్చే వరకు వేపుకోండి. ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ఎంత బాగా వేగితే మనకు రుచి అంత బాగా వస్తుంది. ఇలాంటి రైసే కానీ కూరల్లోకే కానీ ఎప్పుడైనా సరే ఉల్లిపాయ వేగడంలోనే కూర మనకు రుచి బాగా వస్తుంది. నేను చిన్న క్యారెట్ వేసాను. మీకు నచ్చితే క్యారెట్ వేసుకోండి, నచ్చకపోయింది అనుకోండి వేసే వేయాలని రూల్ అయితే ఏమీ లేదు, మీ ఇష్టాన్ని బట్టి ఉంది అది. పావు స్పూన్ పసుపు, ఆ ఉల్లిపాయలు తగ్గట్టుగా ఉప్పు వేసాను కొంచెం, రెండు కలుపుకొని చక్కగా వేపుకుందాము. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఈలోపు టమాటాలు చల్లారిపోయినాయండి. ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇది చల్లగా ఉంది కదండి వాతావరణం, మాకు త్వరగా కరెంట్ అయితే తీసేస్తున్నాడు. ఇవాళ పొద్దున్నుంచి రెండుసార్లు తీసేసాడండి కరెంటు. మిక్సీ పట్టేసుకున్నాము. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడైతే ఒక గుప్పుడు పుదీనా కూడా ఒలిసి శుభ్రం కడిగేసి ఉంచుకున్నాను, అది కూడా ఇందులో వేసుకుందాం. పుదీనా కూడా వేపుకుంటే, పుదీనా వేస్తే మంచి స్మెల్ వచ్చి రైస్ చాలా రుచిగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. పుదీనా మిస్ అవ్వకూడదు. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే పేస్ట్ వేసేసాను. అది మొత్తం కలిపేసుకుందాం.
ఈ పేస్ట్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టకన్నా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి. మెత్తని పేస్ట్ కాబట్టి త్వరగా అడుగు పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే దగ్గర ఉంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నాం అనుకుంటే చక్కగా వేగిపోతుంది. ఇది పచ్చిదనం పోయే వరకు అలా కలుపుతూ వేపుకున్నాం అనుకోండి, ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు చక్కగా రెడీ అయిపోయిందని. ఇప్పుడైతే బాగా వేగిపోయింది. మనం కడిగి పెట్టుకున్న రైస్ ఇందులో వేసుకొని ఈ రైస్ కూడా కాసేపు అలా వేగనిద్దాం. రైస్ ఎంత బాగా వేగితే మనకి రుచి చాలా బాగా వస్తుంది. కలుపుతూ ఉండాలి, లేకపోతే రైస్ కూడా అడుగు పట్టే అవకాశాలు ఉంటాయి. చూసారు, మొత్తం అంతా చక్కగా వేగింది కదా. ఇప్పుడైతే నాలుగు గ్లాసులు బియ్యం అన్నాను కదండి, దానికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఒకటికి రెండు, ఒక గ్లాసు బియ్యం అనుకోండి, రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. వేసి మొత్తం అంతా కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా కలిపేసుకుందాం. అలా కలుపుకుంటూ ఉండాలి. ప్లేట్ మూత పెట్టి కొద్దిగా ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని అడుగు పట్టిందో లేదో ఒకసారి చూసుకొని మొత్తం అంతా కింద నుంచి ఇలా కలుపుకొని కొంచెం ఉడికింది కాబట్టి ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేద్దామండి. విజిల్స్ రానివ్వాలి కదా. కుక్కర్ మూత పెట్టుకొని, కుక్కర్ ఎన్నో విజిల్ వద్దు, రెండే రెండు విజిల్స్ రానివ్వండి. ఎక్కువ విజిల్స్ వచ్చిందంటే అన్నం మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని రెండు విజిల్స్ రాగానే కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఒక పావు గంట ఆగితే ఆవిరంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, రైస్ చక్కగా రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో ఈజీ కదండి. పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది రైస్ అయితే. మీకు ఇష్టం అనుకోండి, ఇందులో పిల్లలకి పెట్టేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసి పెట్టండి, సూపర్గా తింటారు. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండి. మర్చిపోకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలా. కామెంట్.